ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. YouTube గురించి అయితే కొన్ని చెప్దాం అనుకున్న ఫ్రెండ్స్, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటా. ఏంటంటే ఈరోజు అయితే 15 తారీఖు కదండి, జూలై కదా, మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్, ఒక కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. నాకు తెలిసింది అయితే మీకు update ఇస్తా కంపల్సరీ. యూట్యూబ్లో ఎంతోమంది కష్టపడి YouTube అనేది చేస్తారండి, వీడియోస్ చేయడానికి చాలా కష్టపడతారు. నేను ఒక 1 ఇయర్ నుండి చేస్తున్నా కాబట్టి నాకు ఆ కష్టం విలువ తెలుసు. ప్రతి ఒక్కరు ఒక రూపాయి సంపాదించుకోవడానికే కష్టపడతారు, ముందడుగేస్తారు. కాబట్టి YouTube ఏమేమి ఆప్షన్ ఇచ్చిందంటే మనకు సొంతగా వాయిస్, మన content తీసుకొని మన వీడియో మనం కనబడాలి, మనదే టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకోవాలండి. ఎదుటి వాళ్ళ మ్యూజిక్ తీసుకున్నా కూడా, సాంగ్ తీసుకున్నా కూడా, డైలాగ్ తీసుకున్నా కూడా ప్రతి ఒక్కదానికైతే money రాదంట. చాలా వరకు చూసినాకనే నా వల్ల కొంతమందికి ఉపయోగపడుతుంది అని అయితే నేను వీడియో చేయడం జరిగిందండి. నాది కొంతమందికి కూడా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా నేను. మనకు తెలిసింది నలుగురు చెప్తే తప్ప అస్సలు కాదు, ఎందుకంటే మన వల్ల నలుగురు డెవలప్మెంట్ అవుతారు చూడండి. అది నేను అనుకుంటా. అంటే నేను ఒక్కదాన్నే కాదు ముందుకు వెళ్ళాలి, నాతో పాటు ఇంకా నలుగురు రావాలని కోరుకుంటా అండి నేను. మనం చేయాల్సిన పెద్ద తప్పు ఏంటంటే ఇప్పటి వరకు చాలా మంది తీసుకున్నాం, వేరే వాళ్ళ content తీసుకున్నాం, వేరే వాళ్ళ డైలాగ్ తీసుకున్నాం, వేరే సాంగ్ తీసుకున్నాం, ఏదన్నా ఒకటి మామూలుగా వీడియో చేసి డ్యాన్స్ అన్నా లేకపోతే డైలాగ్ అన్నా ఏదో ఒకటి చేసి మనం ఇంకా తీసుకొని అయితే ముందుకు వెళ్ళినామండి ఇప్పటి వరకు అయితే. అలా కాకుండా ఒకవేళ కుకింగ్ ఛానల్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, సొంత వాయిస్ ఇవ్వండి. ఒక షార్ట్ వీడియోలో వాయిస్ ఇవ్వండి, ఒక ఫుల్ వీడియోలో కూడా వాయిస్ ఇవ్వండి. మీరు కుకింగ్ మొత్తం అయిపోయినాక కూడా వెనక బ్యాక్గ్రౌండ్ కూడా వాయిస్ ఇచ్చుకోవచ్చు. మ్యూజిక్ అనేది మాత్రం వాడద్దంట, దానివల్ల మనకు money రాదంట. ఒకవేళ మానిటేషన్ అయిన ఛానల్ కూడా మానిటేషన్ పడిపోతుందంట, కానీ వాళ్ళకి మాత్రం ఇంకా అయ్యే ఛాన్సెస్ ఉండేయంట YouTube వల్ల చెప్తారు మనకు. దీనివల్ల మనం ఏం చేయాలంటే ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఓన్ వాయిస్గా మన ఓన్ content ఇవ్వడమే బెటరు. మనం రోజుకు ఒక 2 వీడియోలు పెట్టుకున్నా సరిపోతుంది. కాకపోతే జనాలని ఆదరించాలి, జనాలకు నచ్చాలి. మనం మన మాట విధానం కానీ, మనం చేసే పనిని బట్టి కానీ, మనం చెప్పే విధానాన్ని బట్టి కూడా నలుగురికి నచ్చడం వల్ల ఇంకో నలుగురు అది రీచ్ అవుతుంది. నేనైతే అదే అనుకుంటున్నానండి. మన సొంత content సొంత వాయిస్ ఇవ్వడం వల్ల బెనిఫిట్ ఉన్నది. మీ అందరూ కూడా వీలైతే అలానే ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా పనులు ఉంటాయి మనకి ఇంట్లో, ఆ పనులన్నీ వదిలేసుకొని ఒక YouTube పెట్టినా మనం కాబట్టి దానివల్ల ముందుకు వెళ్ళాలన్నది పట్టుదల బాగుంటుంది మనకు. కాబట్టి నేను చెప్పేది అదే, సొంత content తీసుకొని సొంత చేయండి. మీరు ఒక రోజు ఒక 2 వీడియోలు అప్లోడ్ చేసినా పర్వాలేదు. కుకింగ్ తీసుకున్నా లేకపోతే ఎటైనా మనం టూర్ వేస్తాం కదా అండి, అప్పుడు లాంగ్ వీడియో తీస్తారు కదా, దానికి కూడా మంచి చెప్పే విధానం బాగుంటే ఎదుటి వాళ్ళకి ఆటోమేటిక్గా నచ్చుతుంది. కాబట్టి ఇంకా మానిటేషన్కి అయితే వీటికి మాత్రమే అర్హత ఉందంట, మనం సొంత వాయిస్ ఇవ్వడం వల్లనే ఉందంట. చాలా మందికి చాలా డౌట్స్ వస్తున్నాయి, పెడితే ఏం కాదని చెప్పి.
పెట్టడం వల్ల ఏంటంటే మన టైం అంతా వేస్ట్ అయిపోతుంది, కానీ మానిటేషన్ కాదు, మనకు మనీ రాదు. మనం చేసే పనికి అర్థం ఉండాలంటే కష్టపడితేనే డబ్బులు కదా. ఇన్ని రోజులు ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా. ఇప్పుడు ఈ ఆప్షన్ తెచ్చింది కూడా మంచిదే అనుకుంటా. ఎందుకంటే ఎవరి టాలెంట్ని, ఎవరి ప్రూఫ్ని వాళ్ళు ప్రూఫ్ చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అని చెప్తా. చాలా మందిలో చాలా టాలెంట్ ఉంటుంది, అది భయంతో కొంతమంది బయటికి తీయలేకపోతారు. కొంతమంది ఏ టైం ఎంత వేస్ట్ చేసుకోవడం ఏంది, ఒక రీల్కు ఒక సాంగ్ ఎడిటింగ్ చేసి పెట్టేస్తే అయిపోతుంది అని కూడా చాలా మంది ఉన్నారు. అట్లా దాన్ని నేనే తీసుకుందాం నిదర్శనంగా. నేను కూడా కొన్ని వీడియోస్కు వాయిస్ ఇవ్వకుండా సాంగ్స్ ఇచ్చే పెట్టేదాన్ని, వేరే వాళ్ళ డైలాగ్ కూడా తీసుకునేది. మనకు అది నిన్న తెలిసి నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టిన, చాలామంది కూడా కామెంట్ పెట్టారు. మనం చేసే పని మంచిగా చేయాలన్నదే నా కల. ఎందుకంటే యూట్యూబ్ చిన్న నుండి పెద్ద నుండి ఒక్కొక్క సబ్స్క్రైబర్ నుండి వెళ్ళి ఈరోజు 1,30,000 చేరుకున్నా అంటే అది మీ అందరూ ఇచ్చిన ఆదరణ, అభిమానమేనండి. ఇంకా కూడా నన్ను ఇట్లనే సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ కాడికి వెళ్ళి షార్ట్ వీడియోలు అనేది తక్కువ వస్తుంది, ఫుల్ వీడియో అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి కొంచెం ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్టే, మీరిచ్చే ఎంకరేజ్మెంటే ఒక మనిషిని ముందుకు తీసుకెళ్తుందండి. నిజంగా చెప్తున్నా, అంటే మనకు మనం డబ్బా కొట్టుకోవడం కాదు, ఎదుటోళ్ళు మనల్ని ఆదరించితేనే అది నిజమైన ప్రేమ పొందగలుగుతారు. నేనైతే ఒక 1 ఇయర్లో 1,00,000 మందిని చేరుకున్న గమ్యాన్ని, ఒక సిల్వర్ బటన్ అందుకున్నా అంటే నిజంగా మీరు ఇచ్చిన ప్రేమ, అనురాగం, సపోర్టేనండి. ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఒక యూట్యూబర్ని అవుతాను కూడా నేను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అనుకోని జీవితం నన్ను యూట్యూబ్లోకి దించింది, అది మా హస్బెండ్ వల్లనే. కాబట్టి ఆయన పేరు కాపాడాలంటే నేను ఇంకా ముందుకు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు తెలిసిందే చెప్పిందండి. వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి, సొంత కంటెంట్ పెట్టండి, మీ టాలెంట్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంతకుమించి ఏం ఆదరించాం ఒక YouTuber. Thank you so much guys. అందరి బాయ్ బాయ్. ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. కొంతమంది షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీలైతే సపోర్ట్ చేయండి. Thank you so much guys.